గొల్లపల్లి మండల కేంద్రంలో శ్యామ్ సుందర్ గార్డెన్లో ఇందిరమ్మ ఇళ్ల పంపిణీ కార్యక్రమం బుధవారం నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మంత్రి లక్ష్మణ్ కుమార్, జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ పాల్గొన్నారు. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు ప్రొసీడింగ్ కాపీలను అందజేశారు. పైలట్ ప్రాజెక్టు కింద అబ్బాపూర్ గ్రామాన్ని ఎంచుకుని 81 ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేశారు. గొల్లపల్లి మండలానికి 484 ఇళ్లు మంజూరు చేసినట్లు త్వరగా పూర్తి చేసుకోవాలని ఈ సందర్భంగా లబ్ధిదారులకు వారు తెలియజేశారు.
మంత్రి పదవి వచ్చిందంటే మన అందరికీ చాలా సంతోషకరం. మరి రాబోయే కాలంలో మరి అభివృద్ధి పదంలో నడిపిస్తారని చెప్పి కోరుకుంటున్నాను. మరి మొట్టమొదటిసారి మంత్రి అయిన మొట్టమొదటిసారి మరి మన గొల్లపల్లి మండలంలో ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల పంపిణీ.
ఇప్పుడు లబ్ధిదారులను వన్ బై వన్ పిలవడం జరుగుతుందండి. ఆత్మకూరుకు సంబంధించి సంగెపు భాగ్యలక్ష్మి, సంగెపు తిరుమలాపూర్ పిడి వేములవాడ మనేవ్వ, వెంగళాపూర్ కవిత.
మనం ధర్మపురి కాన్స్టిట్యున్సీలో ఈ జిల్లాలో మనం ఈ రోజు నుంచి ఇందిరమ్మ ఇల్లు పంపిణీ గౌరవ మంత్రివర్యుల చేతుల మీదుగా ప్రారంభించుకోవడం జరుగుతుంది. ఈ గొల్లపల్లి మండలం సంబంధించి కూడా నా దగ్గర మనం తీసుకున్న ఇందిరమ్మ కమిటీల ద్వారా మనం 397 ఇల్లులు మనకి ఆనరబుల్ మినిస్టర్ గారి ద్వారా ఈ మండలానికి అలొకేషన్ చేసుకోవడం జరిగింది. ఆ 397 పేర్లు కూడా మనం ఇందిరమ్మ కమిటీ నుంచి తీసుకుంటే 397 గాను 389 పేర్లు మనకి ఎలిజిబిలిటీగా కూడా క్లియర్గా రావడం జరిగింది. సో ఈ మండలంలో మనం ఇప్పటిదాకా మనం ఆల్రెడీ అబ్బాపూర్లో 81 ఇల్లులు ఇచ్చుకుంటూ, ఇది కాకుండా కూడా ఈ రోజుకి సుమారుగా 389 ఇల్లులు ఇప్పుడు మనం ఇచ్చుకుంటాం. అంటే సుమారుగా కూడా ఈ మండలంలో పైలట్ ప్రాజెక్ట్తో కలుపుకొని సుమారుగా ఒక 470 ఇల్లులు అనేది మనము ఈ గ్రామాలకు అనేది ఇచ్చుకుంటా ఉన్నాం. సో మొట్టమొదటిగా ఈ ఇందిరమ్మ హౌసింగ్ ప్రోగ్రామ్ అనేది మనకి సెంట్రల్ గవర్నమెంట్ అనేది 1.5 లక్షల రూపాయలు ఇస్తా ఉన్నది. Central government all India project కాబట్టి వేరే స్టేట్లో మేము చూసుకుంటా ఉంటే గుజరాత్లో 2 లక్షలు, బెంగళూరులో కర్ణాటకలో 2.5 లక్షలు స్టేట్ గవర్నమెంట్ కొంత ఎడిషన్ చేసి ఇవ్వడం జరుగుతూ ఉంది. మన ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత 2 లక్షలు 2.5 లక్షలతో ఎక్కడా కూడా ఇల్లు కట్టుకునే పరిస్థితి లేదు అని ఆనరబుల్ సీఎం గారు, ఆనరబుల్ హౌసింగ్ శాఖ మంత్రులు డెసిషన్ తీసుకొని కనీసం 5 లక్షలు ఉంటే తప్ప ఇల్లు కట్టుకునే పరిస్థితి ఇప్పుడున్న దీంట్లో ఇప్పుడున్న రేట్లో లేదు అని చెప్పి గవర్నమెంట్కి సెంట్రల్ గవర్నమెంట్ 1.5 లక్షలు ఇచ్చినా కూడా మనం ఇంకొక 3.5 లక్షలు స్టేట్ గవర్నమెంట్ ద్వారా స్టేట్ బడ్జెట్ యాడ్ చేసుకొని మనం 5 లక్షలు నిరుపేదలకు ఇద్దాం అనే దీంతో ఈ ప్రోగ్రామ్ అనేది ఇందిరమ్మ ఇల్లు ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యింది.
ఏ 33 రాష్ట్రాల్లో యూనియన్ టెరిటరీస్లో కలుపుకొని ఏ గవర్నమెంట్ కూడా ఎక్కడా కూడా 5 లక్షలు అనేది ఎక్కడా కూడా ఇవ్వట్లేదు. మాక్సిమం ఇచ్చేది కర్ణాటక ప్రభుత్వం, మాకు తెలిసినంత వరకు 3 లక్షలు ఇస్తూ ఉంది. తెలంగాణ ప్రభుత్వం మాత్రమే ఒక ఇంటికి గాను 5 లక్షలు అనేది ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ప్రతి కాన్స్టిట్యున్సీకి 3500 ఇల్లులు అనేది మనం అలోకేట్ చేసుకోవడం జరుగుతుంది. ఆ సెలక్షన్ ప్రాసెస్ అవుతూ ఉన్నాయి. మనం ఆనరబుల్ రిప్రజెంటేటివ్స్ నుంచి నెంబర్స్ తీసుకుంటా ఉన్నాం. మనము ఎలిజిబిలిటీ ప్రకారం మనం కూడా poorest of the poor verify చేసుకుంటా ఉన్నాం. దీనికి సంబంధించి మాకు 2-3 ఇష్యూస్ నేను చెప్తా ఉన్నాం. ఒకటి, అబ్బాపూర్లో ఇప్పటిదాకా కూడా మనం 81 ఇల్లులు, అంటే జనవరి 26 తారీఖున మనం 81 ఇల్లులు మనము అబ్బాపూర్ విలేజ్లో చేసుకోవడం జరిగింది.
లబ్ధిదారుల యొక్క శాంక్షన్ ప్రొసీడింగ్ పంపిణీ కార్యక్రమంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్ద రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపల గౌరవ హౌసింగ్ మినిస్టర్ గారు శ్రీనివాస్ రెడ్డి గారి యొక్క ఆలోచన పరంగా మన Jagityal జిల్లా కలెక్టర్ గారు పెద్దలు సత్యప్రసాద్ గారు, అదేవిధంగా ఆర్డీఓ గారు, హౌసింగ్ డిపార్ట్మెంట్ గారు, మా మిత్రుడు, మా market committee chairman, vice chairman, డైరెక్టర్లు, వివిధ గ్రామాలకు వచ్చినటువంటి ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులందరికీ కూడా మా సోదరిమణులకు, సోదరులకు, ఇక్కడ ఉన్నటువంటి మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా మా పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇప్పుడు కలెక్టర్ గారు చెప్పినట్టు ఏదైతే గత 2014 నుంచి 2018, 18 నుంచి 23 వరకు పేదవాళ్ళకు సంబంధించిన ఎక్కడ కూడా ప్రభుత్వం ఎక్కడ కూడా ఒక ఇల్లు కూడా కట్టియలే మన నియోజకవర్గంలో. ఈరోజు గత ఎన్నికల్లో మీ అందరికీ తెలుసు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్ద రేవంత్ రెడ్డి గారు ఏదైతే ప్రజలకు ఇచ్చిన మాట ఇందిరమ్మ రాజ్యం ప్రజాపాలన లోపల పేదవాళ్లకు ఇందిరమ్మ ఇల్లు కట్టియాలని చెప్పి రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా 5 లక్షల రూపాయలతో సుమారు 400, 600 స్క్వేర్ ఫీట్ లోపు, అంటే ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా ఇందిరమ్మ ఇల్లు కట్టుకునే లబ్ధిదారులకు మనం బేస్మెంట్ మొదలుపెట్టిన తర్వాత బిల్లు ఎప్పుడు వస్తుంది అనే అధికారుల దగ్గరికి పోకుండా, ఎవరికి ఇబ్బంది జరగకుండా నేరుగా వాళ్ళ అకౌంట్లో ఆన్లైన్ ద్వారా ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా హౌసింగ్ డిపార్ట్మెంట్ శాఖ ద్వారా ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు మొదలు పెట్టుకుంటున్నారో 600 స్క్వేర్ ఫీట్ లోపు ఆ లబ్ధిదారులకు అందరికీ కూడా మీ శాసనసభ్యుడిగా, మీ మంత్రిగా, మీ అన్నగా, మీ కుటుంబ సభ్యుడిగా మనం చేసుకుంటున్నా. ఎందుకంటే చాలా సార్లు మేము రాజకీయ ప్రజానిధిలో ఉన్నప్పుడు పేదవాళ్ళ సంబంధించిన ఒక ఇల్లు కట్టుకోవాలా, నీడ కట్టుకోవాలంటే అది ఒక కలగా ఉండేది. ఈరోజు ఈ ప్రభుత్వం గౌరవ రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో కూడా పేదవాళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని చెప్పి మన నియోజకవర్గానికి 3500 ఇల్లు ఇవ్వడం జరిగింది.